రాబోతున్నది అనే మాట కూడా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అనుకున్నామా ఇవన్నీ అయితే అని? ఇవాళ చాలా మంది చాలా మాట్లాడతారు, ఆ ఏం చేసిండ్రు. నేను ఇక్కడికి వచ్చిన మీ అందరిని అడుగుతున్నా, రైతు బంధు వచ్చిన వాళ్ళు ఒకసారి చేయలావట్టు, రైతు బంధు వచ్చేటోళ్ళు చేయలావట్టు, రైతు బంధు వచ్చిన వాళ్ళు అంతా చేయలావట్టు. జర్రా ఇడికి వస్తలేదా? రైతు బంధు వస్తుందా? డెబ్బై లక్షల ఖాతాల్లో డెబ్బై మూడు వేల కోట్లు పడ్డాయా రాష్ట్రంలో? యాసంగి పంట నాటేసే టైము, వానకాలం పంట నాటేసే టైం వచ్చిందంటే సెల్ ఫోన్లు టింగు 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 టింగ్ అంటున్నాయా? అంటున్నాయి. కళ్యాణ లక్ష్మి వచ్చిన వాళ్ళు చేయలేవట్టారు ఒకసారి. కళ్యాణ లక్ష్మి, కళ్యాణ లక్ష్మి రాలేదా? ఇడి దిక్కు సిగ్గుపడుతురా ఏంది? కళ్యాణ లక్ష్మి వచ్చిన వాళ్ళు చేయలేవట్టారు, జర జరగమ్మా. ఆసరా పెన్షన్లు వచ్చిన వాళ్ళు చేయలేవట్టారు, ఆసరా ఆసరా వచ్చిన వాళ్ళు చేయలేవట్టుర్రి. లేరా ఈడ ముసలోళ్ళు? అంతా యూతే ఉన్నారా ఈడ? కేసీఆర్ కిట్లు వచ్చిన వాళ్ళు చేయలేవట్టారు, కేసీఆర్ కిట్లు. రైతు బీమా వచ్చిన కుటుంబాలు ఎవరైనా ఉన్నారా ఈడ? రైతు బీమా ఒక జర్ర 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 మీ అందరినీ కోరేది ఒకటే, ఆసరా పెన్షన్లు వస్తున్నాయి, రెండు వందల పెన్షన్ రెండు వేలు అయింది. కాంగ్రెస్ వాడు రెండు వందలు ఇస్తే కేసీఆర్ రెండు వేలు ఇచ్చిండు. మరి అలా మా కోడళ్ళు మీరు కొద్దిగా కోపంగా ఉన్నారు మా మీద, ఆ నాకేమిచ్చిండు అంటారు, మా అత్తకిచ్చిండు నాకేమిచ్చిండు. అందుకే కేసీఆర్ సార్ నిర్ణయం తీసుకున్నాడు, మూడు తారీఖు తర్వాత, డిసెంబర్ మూడు తారీఖు తర్వాత ఎట్లాగూ సిరిసిల్లలో మీరు నన్ను గెలిపిస్తారు, నాకెరికే మీకెరికే, మన మీద పోటీ చేసే మహేందర్ రెడ్డి కూడా ఎరికే, ఆయనకు కూడా ఎరికే. ఇక కాకపోతే పైకి మేకపోతు గాంభీర్యం ఏదో కానీ వాళ్ళకు కూడా ఎరికే. మూడు తారీఖు తర్వాత మళ్ళా కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయ్యేది పక్కా. కోడళ్ళందరికీ మీకు కొత్త శుభవార్తున్నది, పద్దెనిమిది ఏళ్ళు నిండిన ఆడబిడ్డలందరికీ నెల నెల మూడు వేల రూపాయల పెన్షన్ ఇవ్వబోతున్నాడు కేసీఆర్ గారు. సౌభాగ్యలక్ష్మి అనే కార్యక్రమం కింద మూడు వేల రూపాయలు మీకు రాబోతున్నది. మంచిదేనా? కోడలందరూ హ్యాపీయా? మరి కోడలకు మూడు వేలు ఇస్తే అత్తలకు కూడా పెంచాలి కదా, కోడల కంటే అత్త పైన ఉండాలి కదా. అందుకే ఇవాళ అత్తలకు ముసలోళ్లకు రెండు వేలు వస్తుంది. అందుకే కేసీఆర్ గారు నిర్ణయం తీసుకున్నారు, పెద్ద మనుషులకు వాళ్ళ గౌరవం కూడా కాపాడాలి. అందుకే ఇవాళ ఆసరా పెన్షన్లు అందుకుంటున్న రెండు వేల రూపాయలు అందుకుంటున్న వాళ్ళు ఎవరైతున్నారో వాళ్ళందరికీ కేసీఆర్ గారు మూడోసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఐదు వేల రూపాయల పెన్షన్ రాబోతున్నదనే మాట నేను విజ్ఞప్తి చేస్తున్నాను. అదేవిధంగా.